Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. ఈరోజు స్టాక్ అయితే తగ్గింది, బట్ అయినప్పటికీ ప్రైజెస్లో డిఫరెన్స్ అయితే ఏమాత్రం లేదని చెప్పొచ్చు. అండ్ నిన్నట్లాగానే ప్రైజెస్ అనేది నడిచింది. ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అనమాట. నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు, నాలుగు ఇరవై ఒక మండి, నాలుగు నలభై ఒక మండి, ఐదు వందలు ఒక మండి, సో ఈ విధంగా అనమాట. అండ్ సూపర్ టాప్ వచ్చేసి ఐదు వందల రూపాయలు. ఐదు వందల రూపాయలు అన్ని మండీల్లోనూ వెళ్ళలేదు, ఫార్వర్డ్స్ అన్న వాళ్ళు గమనించగలరు ఇది. And okay friends, average prices ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల రూపాయల వరకు యావరేజ్గా నడుస్తుంది. అండ్ క్వాలిటీ తక్కువగా ఉంటే యాభై, అరవై, డెబ్బై, ఎనభై, నూరు, నూట పది, నూట ఇరవై, నూట యాభై రూపాయల లోపల క్వాలిటీ తక్కువగా ఉండేటువంటి వాటికి టమోటా ధరలు వెళ్తున్నాయి. ఇది ఇన్ఫర్మేషన్. అండ్ మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you for watching this video.